తిరుపతి జిల్లా ఏర్పేడు మండలం ఉన్నటువంటి గుడిమల్లం ఆలయంలో మనతో పాటు పూజారి గారు ఉన్నారు. వారిని అడిగి గుడి గురించి, గుడి చరిత్ర గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సో నమస్కారం.
శ్రీ గురుభ్యో నమః. పరశురామేశ్వర స్వామివారి దేవస్థానం గుడిమల్లం. స్వామివారి విగ్రహంలో కూడా త్రిమూర్తులు కొలువై ఉన్నారు. ఇక్కడ కింద రాక్షస అవతారంలో ఉన్నటువంటి బ్రహ్మ, మధ్యలో పరశురాముడి అవతారంలో విష్ణుమూర్తి, పైన మానవుని పురుషలింగాకృతిలో కూడా ఈశ్వరుడు కొలువై ఉన్నారు. త్రిమూర్తులు కూడా ఏకశిలలో ఉండడం ఇక్కడ చాలా విశేషం అన్నమాట. స్వామివారు కూడా స్వయంభులింగం. 2600 సంవత్సరాలకు పూర్వం నాటిది కూడా ఈ శివలింగం అన్నమాట. దేవాలయాన్ని కూడా చోళరాజులు, పల్లవరాజులు ఆ కాలంలో కూడా నిర్మించినటువంటి దేవాలయం. శివలింగం కూడా నవపాషాణ శివలింగం, 9 రకాల విష పదార్థాలతో కూడిన శివలింగం అన్నమాట ఇది. గుడి ఆకారం కూడా గజపృష్ఠాకారం. ఏనుగు కూర్చుండే వెనకాల భాగం ఏ ఆకారంలో అయితే ఉంటుందో గర్భాలయ గోపురం కూడా ఆకారంలో ఉండడం వల్ల మనకు గజపృష్ఠాకారం అని కూడా అంటారనమాట. గర్భాలయం కూడా రౌండ్గా శివలింగాకృతిలో కూడా ఉంటుందన్నమాట లోపల. అలాగే శివలింగంలో ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి గర్భగుడిలోకి దక్షిణ కాశీగా పిలువబడే కాళహస్తి స్వర్ణముఖి నది కూడా భూగర్భ మార్గం గుండా వచ్చి స్వామివారికి కూడా అభిషేకం అవుతుంది ఇక్కడ. అది చివరిసారిగా 2005 డిసెంబర్లో ఆ విధంగా అభిషేకం జరిగింది. ఇంకా 2065వ సంవత్సరంలో కూడా గర్భాలయంలోకి నీళ్లు వస్తాయి. అలాగే సంవత్సరంలో ఒకరోజు సూర్యకిరణాలు కూడా స్వామివారి పాదాలు తాకడం ఇక్కడ విశేషంగా ఉంది. ప్రతి జూలై మాసంలో 15వ తారీఖు నుంచి 21వ తారీఖు మధ్యలో ఒక రోజులో కూడా సూర్యకిరణాలు స్వామివారి పాదాలు తాకడం కూడా ఒక విశేషంగా ఉందన్నమాట. శివలింగంలో పరశురాముడు, ఈశ్వరుడు కలిసి ఉన్నారు కనుక పరశురామేశ్వరుడు అని స్వామివారి నామధేయం. మన భారతదేశంలో కూడా మొదటి శివాలయంగా ఈ ఆలయం ఉండడం కూడా ఒక విశేషం అన్నమాట. మన దేవాలయ ప్రాంగణంలో కూడా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు కూడా ఉన్నారు, షణ్ముఖుడు, అలాగే ఆనందవల్లి అమ్మవారు ఉన్నారు, సూర్య భగవానుడు కూడా ఉన్నారన్నమాట. ఇక్కడ మనకు ప్రతి నిత్యం కూడా స్వామివారికి విశేషంగా అభిషేకాలు, కార్యక్రమాలన్నీ కూడా నిత్యం జరుగుతున్నాయి. పరశురాముడు పురుషలింగాకృతిలో ఈశ్వరుడు ఉన్నారు కనుక ఇక్కడ సంతానం లేని వాళ్ళకి, వివాహం ఆలస్యం అవుతున్న వాళ్ళు కూడా ప్రత్యేకించి చెప్పబడుతుంది. ఓం నమః శివాయ.